హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు నేను మా ఇంట్లో చాలా రోజులు అంటే ఇంట్లో నేను చేయలేదు, చాలా 1 వీక్ నుంచి అనుకుంటున్నాను చికెన్ చేయాలి అని. సో నేను ఈరోజు చికెన్ చేయబోతున్నాను, చాలా ఈజీ మెథడ్లో, ఈజీ ప్రాసెస్లో. మరి చూసేద్దామా ఏంటో ప్రాసెస్. ఫస్ట్ మనం చికెన్ చాలా శుభ్రంగా కడిగి ఈ విధంగా పెట్టుకున్న తర్వాత దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను మీకు చూపించబోతున్నానండి, అంటే మ్యారినేట్ చేసి పెట్టుకోవడానికి. సో ఫస్ట్గా మనము మనకు రుచికి తగ్గట్టు, మనం కారం తినేంత తగ్గట్టు నేను కేజీ చికెన్ తీసుకున్నానండి. సో నేను కేజీ చికెన్కి 3 స్పూన్స్ ఆఫ్ కారము వేస్తున్నాను. కారం ఎక్కువ తినేవాళ్ళు మీ టేస్ట్కి తగ్గట్టు మీరు కారం వేసుకోవచ్చు. సో నేను 3 స్పూన్స్ వేస్తున్నాను. తర్వాత పసుపు అండి, కాసంత పసుపు. తర్వాత సాల్ట్ అండి, సాల్ట్ 1 స్పూన్ వేస్తున్నాను. ఆ తర్వాత కొద్దిగా మనకు గ్రేవీ కానీ రుచి కావడానికి చివరిగా మనము కొద్దిగా కర్డ్ వేసుకుందాం. పులిసిన పెరుగు అయినా బాగుంటుంది, లేకపోతే ఫ్రెష్ పెరుగు అయినా బాగుంటుంది. కొద్ది పులిసిన పెరుగు అయితే ఇంకా మంచిగా థిక్నెస్ కోసం నేను కప్పడు పెరుగు వేస్తున్నాను, ఎందుకంటే గ్రేవీ థిక్నెస్ కోసం. ఓకేనండి. ఇది చక్కగా మనము ఈ ఇంగ్రీడియంట్స్ వేసాం కదా, ఇది చక్కగా మనము హ్యాండ్తో మ్యాగ్నేట్ చేసి పెట్టుకుందామండి. ఈ విధంగా నేను చూపిస్తున్నట్టు, వీడియోలో చూపిస్తున్నట్టు మీరు చక్కగా యాక్చువల్లీ ఇది బిర్యానీ ప్రాసెస్కి కూడా చేయొచ్చు, బట్ నేనేంటంటే కర్రీ చేయాలి అనుకున్నాను కాబట్టి నేను కర్రీ కోసం సింపుల్గా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం లేకుండా చాలా టేస్ట్గా కర్రీ అవ్వడానికి కోసము నేను ఈ విధంగా చేస్తున్నానండి. ఇది కొద్దిగా మనకు టైం లేదనుకోండి, ఒక 15 మినిట్స్ అయినా పర్లేదు, ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. టైం ఉన్నట్లయితే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ చేసుకుంటే మనం వేసుకున్న ఈ కారం, పసుపు, సాల్ట్, కర్డ్ చాలా ముక్కలకి మంచిగా పడుతుందన్నమాట. ఓకేనా. ఇది మనం కాసేపు ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకుందామండి. ఓకేనా. హాయ్ ఫ్రెండ్స్, చికెన్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ నేను మీకు చూపిస్తున్నాను. ఒక 2 మీడియం సైజ్ ఆనియన్స్, టమాటోస్ 2, కొద్దిగా మింట్, పుదీనా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. మీ దగ్గర అవైలబుల్లో కొత్తిమీర ఉంటే కొత్తిమీర కట్ చేసి పెట్టుకోండి. ఓకేనా అండి. ముందుగా బాండి పెట్టుకొని మనం గ్యాస్ ఆన్ చేసుకొని ఇప్పుడు చికెన్ కర్రీ చేసే ప్రాసెస్ని నేను మీకు చూపించబోతున్నానండి. చూడండి. నాన్ వెజ్ అంటేనే కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుందండి. సో నేను 3 స్పూన్స్ వేసానండి. బిర్యానీ ఆకు, నేను లైక్ హోల్ గరం మసాలా స్పైసెస్ తీసుకుంటున్నాను. ఒక చిన్న దాల్చిన చెక్క, 4 లవంగాలు, సాజీరా. ఒక ఇలాచి. స్పైసెస్ ఎంత తక్కువ ఆనియన్స్ వేసుకుందాము. ఇప్పుడు ఇది కలిపేసుకుందామండి చక్కగా. ఆనియన్స్ కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయితే మనకు చికెన్ అంత బాగా వస్తుందండి. చికెన్ గ్రేవీ కానీ దాని టెక్స్చర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. The main thing నేను చెప్పే చిట్కా ఏంటంటే ఆనియన్స్ చక్కగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయితే ఆ టేస్ట్ మీకు తెలుస్తుంది. ఆనియన్స్ చక్కగా ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ఇంకో ఇంగ్రీడియంట్ అండి, చాలా ఫోర్మోస్ట్ థింగ్ ఏంటంటే మనం ఎప్పుడైనా సరే నాన్ వెజ్ చేసినా ఏ కర్రీ చేసినా కూడా అప్పటికప్పటికే మనము అల్లము ఎల్లిపాయ పేస్ట్ చక్కగా ఇలా నూరుకొని ఫ్రెష్గా వేసుకుంటే ఆ కర్రీ అనేది టేస్ట్ ఇంకా చాలా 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 బాగుంటుంది. సో ఇదొకటి మీరు ఫాలో అవ్వండి. మీరు కావాలంటే చేసి మీరు అబ్జర్వ్ చేసి చూడండి. ఇప్పుడు నేను ఆనియన్స్ తర్వాత ఫ్రెష్గా ఇప్పుడే అల్లము ఎల్లిపాయ దంచి ఈ పేస్ట్ అనేది ఇందులో కర్రీలోకి వేశాను. సో కర్రీ అనేది చాలా బాగుంటుందండి. ఈ పచ్చివాసన పోయేంత వరకు మనము ఈ ఫ్రై చేసుకోవాలి. అల్లం పేస్ట్ చాలా బాగుంటుంది. మనం అప్పుడే ఎప్పుడైనా సరే కర్రీలో ఫ్రెష్గా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ఆనియన్స్ చక్కగా గోల్డెన్ బ్రౌన్ అయిపోయింది కదండి. నెక్స్ట్ మనము వేయబోతున్న ఇంగ్రీడియంట్ టమాటో. ఇది చాలా ఈజీ ప్రాసెస్ అండి. Beginners they can learn, they can easily do. అంత ఎక్కువ ప్రయాస పడాల్సింది ఏమీ లేదు. చాలా ఈజీగా సింపుల్గా నేను చూపించే మెథడ్ మీరు ఫాలో అయితే చాలా బాగుంటుంది. చూడండి, చక్కగా టమాటో వేసాం కదా, ఇది చక్కగా కలుపుకొని ఇది కాస్తంత మగ్గాలండి టమాటో కూడా. సో మగ్గేంత వరకు మనం వెయిట్ చేద్దాం. ఇప్పుడు ఇది బాగా మగ్గిపోయింది కదండి, మనము చికెన్ వేసేద్దాము. ఈ చికెన్ బాగా కలుపుకుందామండి. కొద్దిగా హై ఫ్లేమ్ పెట్టి మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ని మనము ఇలా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇది కాస్త ఇలా కలుపుకున్న తర్వాత బాయిల్ అవ్వాలండి. ఈ చికెన్లో నుంచి మనకు వాటర్ అనేది ఊరుతుంది. సో ఆ వాటర్ అంతా పోయేదాకా మనము కొద్దిగా వెయిట్ చేయాలండి. ఓకే, ఈ చికెన్ కలిపేసుకున్నాం కదా. సో ఇది మనం మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం ఒక 10 మినిట్స్. చూసారా, చికెన్లో వాటర్ అనేది నేను చెప్పాను కదా వాటర్ వస్తుంది. ఈ వాటర్ అంతా కూడా దగ్గరికి అయిపోవాలి. అప్పుడే మనము చికెన్లో ఇంకా ఏమన్నా సాల్ట్ కానీ, ఆల్రెడీ మనము కారము, పసుపు, సాల్ట్, గరం మసాలా వేసి ఉన్నాం కదా. సో ఈ వాటర్ అంతా దగ్గరికి అయిపోతేనే మనం ఇంకేమన్నా టేస్ట్ అంటే చూసి దానికి తగ్గట్టు తక్కువ అయితే వేసుకోవచ్చండి. చూసారండి, కర్రీ చక్కగా బాయిల్ అవుతుంది కదా. సో ఈ వాటర్ నేను కొన్ని వాటర్ యాడ్ చేశాను. సో ఇప్పుడు మనం చూసుకోవాల్సింది ఏంటంటే కొద్దిగా సాల్ట్ సరిపోయిందా లేదా, కారము నేను టేస్ట్ చేస్తానండి. కొద్దిగా వాటర్ వేసాను కాబట్టి ఇంకా కొద్దిగా దగ్గరికి నాకైతే సరిపోయిందండి. చూస్తున్నారు కదా, ఈ వీడియోలో చూపిస్తున్నట్టు కొద్దిగా కర్రీ ఇంకా అంటే వాటర్ పోసాను కాబట్టి వాటర్ మరియు ఆయిల్ సపరేట్ అయ్యేదాకా ఒక్క 5 మినిట్స్ ఉంచుతాము. చివరిగా మనము ఎండింగ్ ప్రాసెస్లో వచ్చేసాం అనమాట. ఒక్క 5 మినిట్స్. చివరిగా నేను టీ స్పూన్ గరం మసాలా, మార్కెట్లో దొరికే గరం మసాలా, చికెన్ మసాలా. సో నేను అది యూస్ చేస్తున్నాను, మమత. సో ఇది కాస్తంత ఆల్రెడీ మనం వేసేసాం కదండి. సో ఫైనల్గా కొద్దిగా ఇది వేసాక చక్కగా మనం మరొకసారి కలిపేసుకొని కొద్దిగా గ్రేవీ ఉంచానండి, ఎందుకంటే పిల్లలు గ్రేవీ కొద్దిగా ఇష్టపడతారు. సో గ్రేవీ ఉంచాను. మీరు ఇంకా కొద్దిగా తిక్కగా అవ్వాలి అంటే అది మీ ఇష్టం అండి. ఇంకా కొద్దిసేపు ఒక్క 5 మినిట్స్ పెట్టారంటే దగ్గరగా అవుతుంది. నేను మాత్రము కొద్దిగా మా పిల్లలకి గ్రేవీ ఇష్టం కాబట్టి కొద్దిగా అలా గ్రేవీ ఈ కన్సిస్టెన్సీ ఉంటే చాలండి. మరీ ఇదేం లూజ్గా లేదు, అలా అని తిక్కుగా కూడా లేదు, బట్ ఓకే. నేను చూపిస్తున్నట్టు ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇది కరెక్ట్ గ్రేవీ థిక్నెస్ అండి. మీకు ఇంకా కొద్దిగా దగ్గరికి కావాలి అంటే ఇంకొక 5 మినిట్స్ ఉంచేయచ్చు. నేను ఫైనల్గా చివరిగా నా దగ్గర మింట్ లీవ్స్ ఉన్నాయి. సో నేను అదే పైనుంచి ఇలా చక్కగా గార్నిషింగ్ కోసం. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి, ఏది అవైలబిలిటీలో ఉంటే అది వేసుకోవచ్చండి. సో నా దగ్గర మింట్ లీవ్స్ ఉన్నాయి కాబట్టి పుదీనా ఆకులు, సో పుదీనా ఆకులు వేసాను. సో అంతే అండి. ఏంటండి చూస్తుంటే చాలా బాగుంది కదండి. ఇంకెందుకండి ఆలస్యం, చక్కగా మనం వడ్డించుకొని తినేద్దామా? సో ఎలా ఉంది ఏంటి అనేది మీకు నేను చెప్తాను, మా పిల్లలు కూడా చెప్తారండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఎక్కువ కష్టపడాల్సింది ఏం లేదు. నేను చూపించిన ప్రాసెస్లో మీరు చేస్తే ఎవరైనా చేయగలరు. సో చాలా టేస్టీగా, సింపుల్గా, ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా టేస్టీ అండ్ చికెన్ కర్రీ నాకైతే నోరు ఊరిపోతుందండి, ఎప్పుడెప్పుడు తినేద్దామని. ఓకేనండి, thank you so much. And మీరు కూడా చక్కగా వండుకొని తినండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి మమ్మల్ని. Thank you so much for watching my channel.